నమస్తే, welcome to Ratnanjali. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్య నిలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్గా మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అలాగే ఆయన astrologer, జమాలజిస్ట్, అలానే పల్మనాలజిస్ట్. మరి ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
Sir, last time red colour గురించి అలానే క్రీమ్ వైట్ గురించి మనం మాట్లాడుకున్నాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అయితే ఒకరు అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, నాకు ఎల్లో అంటే ఇష్టం, ఎల్లోకి అట్రాక్ట్ అవుతాను, బట్ చాలా మంది ఎల్లో అనగానే డిఫరెంట్గా చూస్తారు. సో ఏ మనస్తత్వం ఉన్న వాళ్ళు ఈ ఎల్లోని చూస్ చేసుకుంటారు అని అడిగారు. సో మీరేమంటారు సార్?
చెప్తాను. yellow colour ఏంటంటే ఇది దీనికి అధిపతి గురుడు. రెండో విషయం ఏంటంటే ఎల్లో కలర్ని అసలు ఎలాంటి వాళ్ళకి ఎల్లో సూట్ అవుతుంది. ఫస్ట్ పాయింట్ తత్వం, ఏ తత్వం వాళ్ళు yellow colour బట్టలు వేసుకోవాలి అంటే వేసుకుందాం వేసుకోవాలి మనం చెప్పక్కర్లే. ఏ తత్వం వాళ్ళు ఎల్లో కలర్ని లైక్ చేసేసి వేసుకుంటుంటారు. వాళ్ళు వద్దన్న అవే కొనుక్కుంటుంటారు. బట్టల షాప్కి వెళ్తే వంద షర్ట్లు చూపిస్తే పసుపు రంగు షేడ్స్ అవే కొనుక్కుంటుంటారు. ఎప్పుడు ఇంట్లో వాళ్ళు అంటుంటారు ఏమంటే అరే నీకు ఆల్రెడీ ఉన్నాయి కదా రెండు మూడు అయ్యి ఉండని, ఇది కొంచెం బాగుంది వెరైటీగా అని కూడా. మొత్తానికి ఆ కలర్ షేడ్స్ని వాళ్ళు బాగా లైక్ చేస్తారు. ఏ తత్వం వాళ్ళు లైక్ చేసే అవకాశాలు ఉన్నాయి. మన తత్వం గురించి బాగా మాట్లాడదాం అసలు ఏ తత్వం వాళ్ళు ఎక్కువగా. అయితే ఒక గురుత్వ తత్వం కలిగినటువంటి వాళ్ళు అంటే వాళ్ళు ఎప్పుడు మంచి చెడు చెప్తుంటారు. నో నువ్వు చేసేది మాత్రం తప్పురా, నువ్వు చేసేది ఇది కరెక్ట్రా అని. కొంతమంది ఫ్రెండ్ సర్కిల్లో యంగ్స్టర్స్ కూడా వాళ్ళకి పువ్వు పుట్టగానే పరిమళించడం, ఇప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఓ స్కూల్లోనో కాలేజీలోనో నలుగురు ఫ్రెండ్స్ కూర్చొని అందరూ మాట్లాడుతుంటుంటే ఒకడు మాత్రం తినుకుంటూ వాళ్ళతో సరదాగా ఉంటూనే ఏ తప్పురా, అరే నువ్వు వెళ్ళకురా, రే నువ్వు చేసేది నాకు ఎందుకో నచ్చలేదురా అని చెప్పేస్తుంటుంటారు సలహాలు.
అవును.
మంచి చెడు గురించి సలహాలు చెప్తూ ఉండడం. తర్వాత ఎక్కువగా టీచింగ్ ప్రొఫెషన్ని ఎంచుకుందాం అనుకునే మెంటాలిటీ కలిగిన వాళ్ళు, లేకపోతే లా ఫీల్డ్ని అంటే న్యాయస్థానంలో నిలబెట్టి జడ్జి పోస్టులకి ట్రై చేసేవాళ్ళు, ఇది తప్పు ఇది కానీ న్యాయం తీర్పు చెప్పేటట్టు వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా ట్రై చేయరు వాళ్ళు, చేస్తే ఐపీఎస్ క్యాడర్లో ట్రై చేద్దాం అనుకుంటారు, ఓ డిక్ చేసి అందరినీ కంట్రోల్లో పెడదాం అనుకుని. అంటే ఈ టైప్ ఒక అధికార దాహాన్ని కలిగినటువంటి, అధికారం అంటే ఈ ఈ ఎరుపు రంగుతో కూడుకున్న ఆ టైపు పవర్ టైప్ కాదు వీళ్ళు. అంటే ఎదుటి వాళ్ళందరినీ ఒక లైన్లో పెట్టి గాడిలో పెట్టగలగాలి, బుద్ధి చెప్పగలగాలి, ఏది మంచి ఏది చెడు అని చెప్పగలగాలి. సో ఇలాంటి తత్వం కలిగినటువంటి వాళ్ళు ఒకటి. తరచుగా కీళ్ల నొప్పులు, కీళ్ల వాపులు వచ్చి బాధపడేవాళ్ళు, వాళ్ళు కూడా అనుకోకుండా ఈ పసుపు రంగులనే ఎక్కువ లైక్ చేస్తుంటారు. బాగా లైక్ చేసే వాళ్ళని మనం అబ్జర్వ్ చేస్తే ఎప్పుడు పసుపు రంగులు వేసుకునే వాళ్ళని ఓ పది మందిని మనం తీసుకున్నట్లయితే వాళ్ళలో కీళ్ల వాపులో, కీళ్ల నొప్పులో, కొంచెం మెల్లగా నడిచేవాళ్ళు, కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్స్తో బాధపడే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళలో ఉంటారు ఖచ్చితంగా. అంటే దాదాపు పది మందిని అలాంటి వాళ్ళు ఎంచుకుంటే ఎనిమిది మంది ఉంటారు జాయింట్స్ పెయిన్స్ అని. లేకపోతే వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ అది కాదంటే ఇలా ఇలా ఇచ్చుకోవడం, లేకపోతే మెడలు ఇలా ఇలా అనుకుంటుండడం, లేకపోతే చెయ్యి ఇలా అనుకోవడం, అంటే కొంచెం కీళ్ళ వాపులు, నొప్పులు, లేకపోతే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్తో తేయించేవాళ్ళు, బాధలు పడేవాళ్ళు, కొంచెం ఈ బట్టతల కొంచెం ఎక్కువగా ఉండేవాళ్ళు, కొంచెం బొద్దుతనం ఎక్కువగా ఉండేవాళ్ళు. అంటే వీళ్ళలో కొంచెం, అంటే అందరూ అలా ఉంటారని కాదు, కొంచెం ఎక్కువ పర్సంటేజ్, ఓ పది మందిలో ఒక ఐదు మంది అంటే కొంచెం ఆ తత్వం కలిగినాడు.
ఓకే.
అంటే ఏంటంటే ఒక వినాయకుడిలాగా ఒక నాయకత్వ లక్షణం కలిగి మంచి చెడు చెప్పే తెలివితేటలు బాగా కలిగి, పైగా ఇంకోటి వీళ్ళు చదివేది డిగ్రీ, కానీ వీళ్ళకి ఏ పీజీ స్టూడెంట్ పెద్ద పెద్ద వాళ్ళు కూడా చేయలేనటువంటి నాలెడ్జ్, అంత నాలెడ్జ్ ఉంటుంది. తెలుగు మీడియంలో మామూలు డిగ్రీ చదివినా వీడి నాలెడ్జ్ పెద్ద పెద్ద ఇంగ్లీష్ మీడియంలో డబల్ డిగ్రీలు చేసి పీజీలు చేసిన వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంటే అలాంటి నాలెడ్జ్ ఉంటుంది. అంటే వీళ్ళకి తెలియని సబ్జెక్ట్ ఉండదు, ప్రతి దాంట్లో ఉంటుంది. వీళ్ళు ఒక astrology గురించి మాట్లాడమని మాట్లాడతారు, ఒక లా గురించి మాట్లాడి వీళ్ళు చదవకపోయినా లా గురించి మాట్లాడమని మాట్లాడతారు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడన్నా కొంత ఒక్కొక్క బుర్రకు రుచి అన్నట్టుగా, ఇప్పుడు మనం ఒక లైబ్రరీకి వెళ్ళినా లేదా బస్ స్టాండ్లో బస్సు వచ్చే లోపల వెయిట్ చేయడానికి పుస్తకాల షాప్ దగ్గరికి వెళ్తే ఎవరి ఇంట్రెస్ట్ బుక్లు వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు ఇక్కడ. ఇప్పుడు జ్యోతిషం మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ పంచాంగం పారపరం అనేది బుక్ తీసుకుని చూసుకుంటాడు. కొంత క్రియేటివిటీ ఉన్న వాళ్ళు ఇక్కడ సైంటిస్ట్ బుక్ ఇది నిజమా కాదా నిరూపణ చేసే బుక్ల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఎత్తుక్కుంటుంటారు. అంటే ఎవరి మెంటాలిటీకి తగ్గ అక్కడ బుక్ ఎత్తుకుంటుంటారు తెలుసు కదా. బస్ స్టాండ్లో చాలా రకాల కొంతమంది సినిమా పిచ్చి ఉన్న వాళ్ళు వారపత్రిక, సినీ పత్రిక అని చదువుకుని టైంపాస్ చేసి అవతల పడేస్తారు. అంటే ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఏంటంటే వీళ్ళు చదివేది మామూలు చదివైనా ఒక డిఫరెంట్ చదువున్నటువంటి నాలెడ్జ్ గెయిన్ చేసుకుందాం అనే టైప్గా పుస్తకాలు ఏరుకుంటుంటారు. అంటే వీళ్ళకి తెలియని సబ్జెక్ట్ అంటూ ఉండదు. అలాంటి తత్వం వాళ్ళు ఎక్కువ శాతం డైరెక్ట్ ఎల్లోనే పచ్చదని కాదు, పసుపు షేడ్స్ని ఎక్కువ లైక్ చేస్తారు. ఇప్పుడు తెల్ల చొక్క మీద పచ్చటి లైన్స్, లేదా నల్లదాని మీద ఎల్లో ఫ్లవర్స్, కొంచెం ఎల్లోని చూడగానే రప్పని వాళ్ళు ఇంట్రెస్ట్ అయిపోతుంటారు. సో అలాంటి తత్వం వాళ్ళు ఎక్కువగా yellow colour చేస్తారు. ఇది తత్వం మనం మనం గుర్తుపడతాం. ఇప్పుడు సపోజ్ నా దగ్గర జాతకానికి వచ్చిన వాళ్ళలో అరే వీళ్ళు గురుత్వ లక్షణాలు ఉన్నాయి, సో బాబు నీకు నీకు లైట్ colour అంటే yellow colour నీకు బాగుంది, ఎందుకంటే because నీ స్ట్రా నీ స్ట్రక్చర్ కానీ నీ మాట తీరు నాతో మాతో ఇంటరాక్ట్ అవుతారు కాబట్టి వాళ్ళ మాట తీరు కానీ మేము పట్టుకుని, సో మేము ఏం చేస్తామంటే is the man of Jupiter, వీడు గురుగ్రహానికి సంబంధించిన వ్యక్తి, సో కాబట్టి వీళ్ళు ఉంటాయని చెప్పి కొన్ని లక్షణాలు రాస్తే నీకు ఎల్లో కలర్ సూటబుల్ అని రాస్తాం. వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తాడు, నాలుగు నెలలకో ఐదు నెలలకో మళ్ళీ మా అపాయింట్మెంట్ దొరకాలంటే కష్టం. సో వెళ్ళిపోయి కారు కొనుక్కుందాం అనుకుంటాడు. అక్కడికి నేను తనకు అనుకున్న ఎల్లో కలర్ షేడ్ కారు దొరకదు, ఇంకోటి ఏదో ఉంటుంది, తీసుకోవచ్చా లేదో తెలియదు. పాతిక ముప్పై లక్షల రూపాయలు కారు కొంటే బయటకు వస్తే యాక్సిడెంట్ అయితే కష్టం. అరే ఎట్లా, సో సార్ని కనుక్కుందాం అంటే నా ఫోన్ దొరకదు, మరి ఎట్లా బాధపడుతుంటారు కదా వాళ్ళు. మా ఆఫీస్లో ఫోన్ చేస్తుంటారు, సార్కి ఒక్కసారి కలర్ చెప్పమనవా చెప్పమనవా అంటే, నిన్న ఆ వ్యక్తి ఎవరు, రోజు వంద మంది వస్తారు, ఎప్పుడో మూడు నెలల క్రితం వచ్చా అంటున్నాడు, అది నాకు ఎలా గుర్తుంటుందన్నా, అతను రాసిన జాతకం పేపర్ ఉంటే తీసుకురమ్మనమంటే నేను చెప్తానంటుంటా. అంత టైం అతనికి ఉండదు కానీ అపాయింట్మెంట్ తీసుకుని వచ్చి కారు కొనుక్కోవాలి, లోన్ వచ్చిందంటుంటే కలర్ సెలెక్షన్ ఎదురా బాబు అంటే ఇలా. అందు గురించని అలాంటి వాళ్ళు కూడా దయచేసి వీడియోలు చూడడం వల్ల వాళ్ళు తెలుసుకోగలుగుతారు. ఒకవేళ ఎల్లో షేడ్స్ అక్కడ కుదరకపోతే, అంటే shades of yellow, dark yellow, కొంచెం క్రీమ్ కలర్తో ఉన్న ఎల్లో, గంధం కలరు, కొంచెం ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి ఎల్లోలో కూడా. సో అలాగా అటు ఆరెంజ్ కలర్కి దగ్గరగా ఉన్న ఎల్లో, కొన్ని రకరకాల షేడ్స్ ఉంటాయి. సో ఇలాంటివి కాకుండా ఒకవేళ వాళ్ళు వేరే కలర్ అన్ అన్ఎక్స్పెక్టెడ్గా వేరే కలర్ తీసుకుంటే ఆ వెహికల్ యాక్సిడెంట్ గురి కాకూడదు, నెంబర్ వన్. ఎలాంటివి తీసుకోవచ్చు అంటే ఆల్టర్నేటివ్ కలర్స్ ఏంటి అంతే కదా. ఒకవేళ షాప్ పెడితే నేమ్ ప్లేట్ల బోర్డు ఏ రంగులతో ఉండాలి, ఏదైనా కన్సల్టెన్సీ లాంటివి పెడితే కస్టమర్స్ అట్రాక్ట్ కావాలంటే ఏ కలర్స్ వాడాలి, ఇలాంటివన్నీ ఉంటాయి కలర్లలో. సో అతనికి నేను జాతకంలో ఎల్లో అని రాసినప్పుడు ఎల్లోకి ఇప్పుడు నేనేమని చెప్పానంటే ఈ ఎల్లో ఎవరు ఎవరు ఎక్కువగా ఎల్లో లైక్ చేస్తుంటారంటే జూపిటర్ అంటే గురుగ్రహం. ఈ గురుగ్రహ ప్రభావం కలిగిన వాళ్ళు, ఇవి తత్వం కలిగిన వాళ్ళు ఎక్కువగా లైక్ చేస్తుంటుంటారు. ఒకవేళ ఇన్ కేస్ ఎల్లో షేడ్స్ అంటే ఆల్ షేడ్స్, ఎల్లోలో ఎన్నో రకాలు ఉంటాయి కదా, రకరకాల క్రీమిష్ కలర్లు ఉంటాయి, ఆల్ షేడ్స్. ఇవి కాకుండా వేరేది ఏదైనా తీసుకోవాలి సార్, ఏం తీసుకోవచ్చు సార్ మరి అక్కడ లేదు సార్ ఎల్లోది అంటే, దయచేసి నేను చెప్పేది అంటే దీనికి మిత్రగ్రహాలైనటువంటి కలర్స్ తీసుకోవచ్చు. దానివల్ల వాడికి నష్టం జరగదు, ప్రమాదాలు కావు, స్మూత్గా ఉంటాడు. కాకపోతే అది కొనుక్కున్న పంచి కొంతమంది ఏంటి ఆ కారు కొనుక్కున్న తర్వాత బాగా కలిసి వచ్చేది అంటుంటారు. ఇప్పుడు మీరు చెప్తే నెంబరు నేనైనా నాకు అంటే నా ఫేవరబుల్ అంటే బయట రిలే చేయకూడదు, అంటే నా ఫేవరబుల్ కలర్ is black అనమాట. సో కాబట్టి నేను ఎప్పుడు అంటే నేను దాదాపు ఇప్పటికి ఒక thirty five thirty six vehicles మార్చి ఉంటాను, కార్లు రకరకాలు. అంటే అప్పుడు ఎప్పుడో పాత మా చిన్నప్పుడు ఫియట్ కారు ఉండేది, అంబాసిడర్లు ఉండేది, దాంట్లోనే వేరియస్ కార్స్ కలర్స్ మారు. అలాగే ముప్పై ఐదు కార్లు ఇప్పుడు ఈరోజు బెంజ్ ఆడి వరకు కూడా మొత్తం కలర్స్ అన్ని మార్చుకుంటే రకరకాలు. మేజర్గా బ్లాక్ కలర్ ఉంటుంటుంది. అందులో ఒక కలరు మాత్రం సఫారీ ఒకటి ఉండేది, అది డార్క్ బ్లాక్ కాకి కలర్లో ఉండేది అనమాట. జస్ట్ లైక్ ఇట్లా ఉండేది ఈ కోట్ లాగా. అసలు నిజంగా చెప్తే నంబర్ ఏంటంటే ఆ టైంలో నేను ఒక్క ఒక్కటే సంవత్సరం దాదాపు ఒక లక్ష మందికి పైన జాతకాలు చెప్పుంటాను. అంటే తప్పిచ్చగా, అంటే అప్పుడు ఫోమ్ అప్పుడు సీఎంల దగ్గరికి కంటిన్యూగా సీఎంలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, సినిమా యాక్టర్లు, స్టార్ కృష్ణ గారికి, అసలు ఇలాగా అంటే ఆ రేంజ్లో అప్పుడు డైరెక్ట్గా హీరో కృష్ణ గారు వాళ్ళు, కాంతారావు అలాంటి వాళ్ళందరూ కూడా అప్పట్లో నాతో చెప్పించుకునేవాళ్ళు. అంటే ఆ రేంజ్లోకి వెళ్ళిపోయాను, అంటే అప్పట్లో అలా వెళ్ళిపోయాను. ఒక్కొక్క కారు కలిసి వస్తుందట, కారే అని కాదు కలర్ కలిసి వస్తుంది ఒకటి. అది వచ్చిన వేళ విశేషం, మన ఇంపార్టెంట్ దగ్గరికి వెళ్తేప్పుడు ఆ కారులో వెళ్తుంటాం కదా. సో అలా అలాగే కస్టమర్స్, క్లయింట్స్ అంటే ఏంటి మనకి ఫేవరబుల్ కలర్ చాలా చూస్ చేసుకోవాలి, ఇంపార్టెంట్ అనమాట. ఇన్ని కలర్ అప్పటికి బ్లాక్ షేడ్స్ వాడినా ఆ కలర్ ఎందుకో నాకు బాగా కాంబినేషన్ అనేది బాగా సెట్ అయిపోయింది. ఇట్లా ఒక్కొక్కరికి ఉంటాయి. నేను చెప్పేది అంటే ఇప్పుడు దీనికి ఫేవరబుల్ ఏంటి, yellow colour ఫేవరబుల్ ఏంటి, ఏవి తీసుకుంటే పర్లేదంటే గ్రీన్ తీసుకోవచ్చు. గ్రీన్లో ఏ షేడ్ గ్రీన్ అయినా తీసుకోవచ్చు.
ఓకే.
అలాగే తర్వాత blue shades, dark blue, light blue, sky blue, purple blue, any blue, blue కలర్ది తీసుకోవచ్చు. తర్వాత ఈవెన్ బ్లాక్ కలర్ కూడా వాడుకోవచ్చు వీళ్ళు, పర్లేదు, not bad. తర్వాత డార్క్ గ్రే, ఇవి ఇవి వీళ్ళకి మిత్రగ్రహ మిత్ర రంగులు, మిత్ర రంగులు అంటే చెడు చేయవు, విపరీతంగా పైకి తీసుకురావు, నష్టపరచవు, నష్టం వెంట్రుకు కూడా చేయవు, ఎందుకంటే మిత్రులు కాబట్టి. కాకపోతే ఎల్లో షేడ్స్ వాడితే మాత్రం వాళ్ళు టాప్ లెవెల్లో పైకి వస్తారు. అది కుదరకపోతే ఆల్టర్నేటివ్ ఏంటంటే అంటే ఇవి చేసుకోవాలి. పొర్రబాటును కూడా ఫ్రీగా ఇస్తాను ఉంచుకోండి అన్నా కూడా టమాటా రెడ్ కలర్, పొర్రబాటున టమాటా రెడ్ కలర్ అయితే ప్యూర్ వైట్ కలర్ వేసుకున్నారా మొత్తం బ్రస్ట్ అయిపోతారు, కంప్లీట్ టోటల్ బ్రస్ట్. పొరపాటున ఫ్రీగా వచ్చిన వాళ్ళ కలర్స్ అస్సలు కార్లు కానీ, షాప్లో నేమ్ ప్లేట్లు, బోర్డులు కానీ, విజిటింగ్ కార్డ్స్, ఎవ్రీథింగ్ వాళ్ళు వాడకూడదు.
ఓకే.
ఇది కలర్ యొక్క కాంబినేషన్. ఏ తత్వం వాళ్ళు ఏ కలర్ వేసుకోవాలంటే ఈ తత్వం కలిగిన వాళ్ళు పసుపు రంగు బాగుంటుంది. ఈ పసుపు రంగు అధిపతి గురుడు, సో దానికి మిత్రగ్రహాలు ఇవి కాబట్టి ఈ రంగులు వేసుకుంటే నష్టం చేయదు. ఇది శత్రుగ్రహాలు కాబట్టి పొరపాటున వేసుకున్నారా సర్వనాశనం అయిపోతారు. ఇది జరిగేటటువంటి విధానం.
అంటే సార్ మరి ఏ డేట్లో పుట్టిన వాళ్ళు ఈ కలర్ని చూస్ చేసుకోవచ్చు?
ఎస్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గరికి జాతకానికి రాలేదు వాళ్ళు, రాలేదు నా దగ్గర జాతకానికి, సో వాళ్ళకి అనుకోకుండా వెహికల్ కొనుక్కోవాలి, ఏ కలర్ వెహికల్ కొనుక్కుంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఒకవేళ పసుపు కొనుక్కోదలుచుకుంటే పసుపు షేడ్స్ కానీ నేను చెప్పిన షేడ్స్ కానీ తీసుకోవాలనుకుంటే వాళ్ళు మూడో తారీఖు, పన్నెండో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు, ముప్పయో తారీఖు వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే.
లేదు అన్నట్టయితే మనం మనం పోయినసారి అడిగినప్పుడు సార్ నక్షత్రాల వాళ్ళే చెప్పలేదు అని అంటున్నారు కొంతమంది. అంటే ఏ నక్షత్రం వాళ్ళు తీసుకోవచ్చు అంటే ఇక్కడ పూర్వ భాద్ర నక్షత్రం వాళ్ళు ఈ కలర్స్ తీసుకోవచ్చు. అండ్ విశాఖ నక్షత్రం వాళ్ళు, విశాఖ నక్షత్రం వాళ్ళు కూడా ఈ కలరు తీసుకోవచ్చు. పునర్వసు నక్షత్రం వాళ్ళు కూడా ఈ కలర్స్ తీసుకోవచ్చు.
మరి ఏ పేరు?
ఒకవేళ నక్షత్రాలు తెలియవు సార్, డేట్ ఆఫ్ బర్త్ తెలియవు సార్, మరి మాకు ఓన్లీ పేరే సార్, ఏం చేయాలి సార్? ఆల్టర్నేట్ ఎప్పుడు ఇలాగే అడుగుతారు సార్. ఈ డేట్ ఆఫ్ బర్త్ మా వాళ్ళు రాయలేదు సార్. ఓకే రైట్, ఏదో ఆధార్ కార్డులో గుడ్డిగా వేశారు, మాకు తెలియదు. పోనీ నక్షత్రం తెలుసా అమ్మా, జన్మనామం నక్షత్రంతో చెప్తారు కదా అంటే మా వాళ్ళు పెద్ద చదువుకున్నారు సార్, రాయించలేదు అంటారు, అది కూడా చెప్తారు. సో then ఇప్పుడు ఏదో పేరైతే ఉంది కదా Aadhaar card, ration card, bank అకౌంట్లో, ఆ పేర్లో బట్టి తీసుకోనన్నా ఎస్ అక్షరం కానీ, ఎల్ అక్షరంతో కానీ, జీ అక్షరంతో కానీ, లేకపోతే సి అక్షరంతో కానీ,
ఓకే.
ఎల్తో స్టార్ట్ అయిన వాళ్ళు, ఎస్తో స్టార్ట్ అయిన వాళ్ళు, జీతో స్టార్ట్ అయిన వాళ్ళు, సితో స్టార్ట్ అయిన వాళ్ళు మొదటి అక్షరంగా వచ్చేవాళ్ళు పసుపు రంగు కానీ, దానికి మిత్ర రంగులైనటువంటి గ్రీన్, బ్లూ, గ్రే ఈ కలర్స్, బ్లాక్ ఇవి వేసుకోవచ్చు. పొరపాటున కూడా టమాటా రెడ్ కానీ వైట్ కానీ వేసుకున్నారంటే మాత్రం అప్పుల పాలు కావడం, యాక్సిడెంట్లు కావడం, అది వచ్చినప్పుడు ఎదగలేకుండా, తెలియకుండా నాకు కారు రంగు లేకపోతే నాకు ఆ వెహికల్ రంగు నాకు అచ్చిరాట్లని తెలియకుండా ఇంట్లో ఒక్కొక్క కాస్త అమ్ముతుంటుంటారు. అది ఎప్పటి నుంచి అమ్మడం మొదలు పెడుతున్నారని వాడికి మెమరీలోకి తీసుకొస్తే కరెక్టే సార్, ఆ కారు కొన్నాకే నా ఆస్తులన్నీ పోయి కరెక్టే అని అప్పుడు తెలిసి వస్తుంది వీడికి. ఎప్పుడు చాలామంది ఏమనుకుంటుంటారు, వెహికల్ మీద కొన్నప్పటి నుంచి యాక్సిడెంట్లు అవుతున్నాయంటేనే అది కలర్ బాగాలేదేమని వస్తారు తప్ప, కానీ వేల విశేషం అది వచ్చిన తర్వాత ఇంట్లో అన్నీ పోతున్నాయనే సంగతి కూడా తెలియదు వీళ్ళకి.
అవును.
సో కలర్ కాంబినేషన్ చాలా మెయిన్ ఇంపార్టెంట్. పొరపాటు కూడా సో ఏ తత్వం వాళ్ళు పసుపు రంగును వాడాలి, పసుపు షేడ్స్ వాడుకునే వాళ్ళు ఏ మిత్ర రంగులు వాడుకోవచ్చు ఎమర్జెన్సీ అయినప్పుడు, పొరపాటున ఏ దుర్మార్గ రంగులు వాడకూడదు. ఎవరు మన జాతకం చెప్పించుకోలేని వాళ్ళు మరి మామూలుగా డైరెక్ట్ కొంటే ఎట్లా అంటే ఈ డేట్లో పుట్టిన వాళ్ళు కొనుక్కోవచ్చు. ఆ డేట్ కూడా తెలియకపోతే జన్మనామం తెలుసు సార్ మాకు, ఒకటి చిన్నప్పుడు రామయ్య అని పిలిచారు అదొక్కడే తెలుసు అంటుంటే ఇట్లా జన్మనామం బట్టి అంటే పూర్వభద్ర, విశాఖ, పునర్వసు నక్షత్రం వాళ్ళు శుభ్రంగా వేసుకోవచ్చు. ఒకవేళ అది కూడా తెలియదు సార్, మా వాళ్ళు ఏం చదువుకోలేదు సార్, ఇప్పుడు నా పేరు మాత్రం సురేషు లేకపోతే ఏదో లక్ష్మీ గణపతి లేకపోతే ఇంకేదో లేదో చెప్తారు, అలాంటి వాళ్ళు ఏం వేసుకోవచ్చు అంటే then ఈ కలర్స్ అంటే ఎస్ఎల్జిసి ఈ లెటర్లు వాళ్ళు ఈ కలర్స్ వేసుకుంటే తప్పు లేదు.
అంటే సార్ ఒక్కొక్కసారి పేర్లు కూడా మార్చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఏ రోజు పుట్టిన వాళ్ళు పసుపు రంగుని చూస్ చేసుకోవచ్చు?
ఎస్, ఇది కూడా మీరు బాగానే మంచిగా అడిగారు, ఇది కూడా అడిగారు. పేర్లు కూడా రకరకాలు మారుస్తాయి. సమ్ ఏ టైప్ ఏ చేస్తే బాగుంటుంది అన్నప్పుడు వీళ్ళు నెక్స్ట్ బుధవారం కానీ, బుధవారం పుట్టిన వాళ్ళు కానీ, గురువారం పుట్టిన వాళ్ళు కానీ, లేదా తప్పదనుకున్నప్పుడు శనివారం పుట్టిన వాళ్ళు కూడా ఎల్లో వాడితే తప్పు లేదు.
ఓకే
కానీ మెయిన్ గురువారం పుట్టిన వాళ్ళు వేసుకోవాలి.
ఓకే
ఒకవేళ ఆల్టర్నేట్ ఇది ఇది బుధ బుధ శనివారంలో కూడా వేసుకున్నా తప్పు లేదు.
ఓకే సార్, అంటే ఓకే ఎందుకు వేసుకోకూడదో చెప్పారు, ఏం వేసుకోవాలి ఏం వేసుకోకూడదు అనేది చెప్పారు. ఇన్ కేస్ మేము ఆల్రెడీ ఇంట్లో ఆల్రెడీ వేరే టైల్స్ వేయించాం, వేరే కారు కొనేసాం, వేరే డ్రెస్సెస్ ఉన్నాయి, లేదా నేను బయటకు వెళ్ళాలి, ఈ పసుపు రంగు లేదు, ఈ కాంబినేషన్స్ లేవు, ఆ టైంలో వాళ్ళతో ఏ వస్తువు ఉంటే మంచి జరుగుతుంది, ఏం చేస్తే బెటర్ అంటారు?
రైట్, చెప్తాను. ఒకవేళ కర్మకాలి వాళ్ళు ఇవేవి చూపించుకోలేదు, చేయలేదు, మరి మీరు చెప్పే వీడియో రిలీజ్ చేసే నాటికి ఆల్రెడీ నాకు ఇది ఉంది, మరి ఇప్పుడు ఏం చేయాలి సార్, మొన్ననే కొన్నాను, అమ్ముకోవాలంటే ఎట్లా, ఇన్స్టాల్మెంట్ మీద తీసుకున్నాను, ఇలా ఎన్నో పాపం వాళ్ళ బాధలు చెప్తుంటారు. ఒకవేళ కనుక అలాంటిది ఏదైనా ఉన్నట్లయితే పుష్యరాగం అని ఒక రాయి ఉంటుంది. ఒకవేళ ఆ కారులో వెళ్తున్నప్పుడు ఈ పుష్యరాగం అనే రాయిని ఉంగరం పెట్టుకుని ట్రావెల్ చేస్తుంటే యాక్సిడెంట్లు నష్టాలు రాకుండా ఉంటాయి. ఆ కష్ట క్లయింట్స్ దగ్గర కూర్చునేటప్పుడు వాళ్ళ టేబుల్ మీద ఒక పుష్యరాగం సంబంధించిన బౌల్లో ఏదైనా రాయి పెట్టుకున్న ఆ వాతావరణంలో ఉన్న రేడియేషన్ ప్రాబ్లం ఏదైనా పోతుంది, వాళ్ళకి కలిసి వస్తుంటుంది. అక్కడ యాంటీ కలర్స్ ఉన్నా కూడా ఒక పుష్యరాగంతో ఏదైనా రాయి అక్కడ పెట్టుకుంటే దానికి సంబంధించినటువంటి దోషాలు ఏదంటే తప్పకుండా పోతాయి. ఒకవేళ ఈ పుష్యరాగానికి సంబంధించింది కాకపోతే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ టొపాజ్ అని ఉంటుంది, గోల్డెన్ టొపాజ్ అంటారు దాన్ని, గోల్డెన్ టొపాజ్. ఈ గోల్డెన్ టొపాజ్ రాయిలా పెట్టినా, లాకెట్లా పెట్టినా, లేదా అక్కడ పెట్టినా, ఒకవేళ ఆడవాళ్ళు అయితే రింగ్స్తో పాటు వాటి బీడ్స్ కూడా వేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. లేదా వాళ్ళ ఆఫీస్లో ఏదైనా పెట్టుకోవాలనుకుంటే ఆ వాస్తు దోషం పడకి అక్కడ yellow colour స్టోన్ పెట్టడం వల్ల కూడా దాని యొక్క దోషాలు అనేవి పోతాయి, ఈ టొపాజ్ కానీ పుషరాగంది కానీ. సో ఇలాంటివి ఏదైనా పెట్టుకున్నట్లయితే వాళ్ళకి తప్పకుండా దానికి సంబంధించిన దోషాలన్నీ పోవడం జరుగుతుంది. ఒకవేళ ఆల్టర్నేట్గా ఒకవేళ దీనికి మిత్ర మిత్రరాయి ఇంకా అది అది కూడా దొరకట్లేదు సడన్గా అంటే కొంచెం డేంజర్ చేయనటువంటివి, కొంచెం ఉధృతాలు తీవ్రతను తగ్గించేవి పచ్చలు, అంటే గ్రీన్ ఎవెంచర్ అంటుంటారు, గ్రీన్ ఎవెంచర్ ఎవెంచర్స్. ఇది వీటిని బౌల్స్లో చిన్న గాజు బౌల్లో తీసుకుని ఆ కారు షీట్ డ్రైవింగ్ దగ్గర వెహికల్ దగ్గర పెట్టడం, లేదా ఆఫీస్ పెట్టుకుంటే ఆఫీస్లో టేబుల్ మీద పెట్టడం వల్ల దానివల్ల కూడా ఆ ఎఫెక్ట్స్ పోయి they feel very happy, చాలా బాగున్నా అని చెప్తారు. ఇది పసుపు రంగు గురించి.
Thank you so much sir. Actually ఏంటంటే పసుపు రంగు అనగానే ఒక థాట్ వచ్చేస్తుంది అనమాట, అరే పసుపు రంగు అంటే శుభ సూచకంరా, వీడు మంచిదే మంచిగా అనుకున్నాడు. బట్ వాళ్ళు ఏం యూజ్ చేయాలి, ఏం యూజ్ చేయకూడదు, ఏ స్టోన్ పెట్టుకోవాలనేది మాకు చాలా చక్కగా ఈ వీడియోలో చెప్పారు sir. Thank you so much.
సంతోషం.
సో చూశారు కదండి ఈ వీడియో, పసుపు రంగు చూస్ చేసుకునే వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, ఇది మనం ఫ్రెండ్షిప్ చేసే విషయంలో లేదంటే వాళ్ళతో రిలేషన్ చేసే విషయంలో ఇది మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ సెకండరీ ఏంటి అంటే కనుక సార్ కొన్ని కనక పుష్యరాగం అని అలానే కొన్ని స్టోన్స్ గురించి మనకు చెప్పారు. ఇవి ఎక్కడ దొరుకుతాయి, అలానే ఎంత కాస్ట్ ఎక్కువ పెట్టాలా అనే భయం మనందరికీ ఉండొచ్చు. సో సిక్స్ జేవిఆర్లో మీకు కావాల్సిన ప్రతి స్టోన్ ఇక్కడ దొరుకుతుంది. అలానే తక్కువ ధరకి స్వచ్ఛమైన నాణ్యమైన జెమ్స్ని మీరు ఇక్కడ పొందవచ్చు. సో బయట రేట్ ఎక్కువ ఉంటుంది కదా, ఇక్కడ తక్కువ రేటుకి ఎందుకు ఇస్తున్నారనే క్వశ్చన్ మీకు రావచ్చు. ఎందుకు అంటే సిక్స్ జేవిఆర్ వారికి ఓన్ మైన్స్ ఉన్నాయి కాబట్టి మనం బయట కొంటే మైన్స్ నుండి బయ్యర్కి, బయ్యర్ నుండి షాప్, షాప్ నుండి మనకి వస్తుంది. బట్ ఇక్కడ డైరెక్ట్గా మనకు వస్తుంది కాబట్టి మీకు తక్కువ ధరకే మీకు రావడం అనేది జరుగుతుంది. అది కూడా స్వచ్ఛమైన నాణ్యమైన రత్నాలు. ఎప్పుడైతే మీరు స్వచ్ఛమైనవి పెట్టుకుంటారో రిజల్ట్ అనేది కూడా మీకు అంతే చక్కగా ఉంటుంది. ఎప్పుడైతే మీరు తక్కువ ధరకు వస్తున్నాయి కదా అని పిచ్చి పిచ్చి పెట్టుకుంటారో మీరు దానికి రెండింతలు నెగిటివ్ అనేది చూస్తారు. ఒకవేళ ఇవి ఎక్కడ కొనుక్కోవాలి, ఎక్కడ దొరుకుతాయి, ఒరిజినల్ ఎక్కడ దొరుకుతాయి అనే డౌట్ మీకు రావచ్చు. ఈ డౌట్ వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే హైదరాబాద్లో మన సిక్స్ జేవిఆర్ వారు ఇక్కడ మీకు ఒరిజినల్ స్టోన్ అనేది దొరుకుతుంది. అండ్ మీరు వారిని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే డైరెక్ట్గా మీరు కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న అడ్రస్కి రావచ్చు. లేదు మేము చాలా దూరాన్ని ఉన్నాము, మేము రాలేము అని చెప్పేసి అనుకుంటే కనుక ఈ స్క్రీన్ మీద మీకు ఒక మెయిల్ ఐడి అనేది స్క్రోల్ అవుతుంది. ఈ మెయిల్ ఐడి ద్వారా ఆన్లైన్లో మీరు సార్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.